హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి బర్త్డే ఫంక్షన్కి అటెండ్ అవుతున్నానండి. అది కూడా నైట్. బర్త్డే అంటే నైట్ బాగుంటుంది కదా, ఎక్కువ చాలా మంది నైట్ పూటే పెట్టుకుంటారు. సో ఫస్ట్ బర్త్డే, అందులో ఫస్ట్ బర్త్డే అంటే చాలా గ్రాండ్గా చేస్తారు కదా. అందులో ఈ రోజుల్లో పిల్లలకి గ్రాండ్ పార్టీ అరేంజ్ చేస్తారు కదా. సో ఈ రోజుల్లో ఎలా చేస్తున్నారు, ఈ జనరేషన్లో ఎంత బాగా చేస్తున్నారు అని చెప్పేది మీకు చూపించేస్తున్నా. అది కూడా ఎవరి బర్త్డే అంటే స్పెషల్ పర్సన్ అండి, మా అన్నయ్య. ఆ అన్నయ్య గురించి అయితే మీకు చెప్తాను డీటెయిల్డ్గా. చూసా, మా బుజ్జిగాడు చక్కగా కనపడుతున్నాడు. నా అవుట్లుక్ ఎలా ఉంది చినుగాడు? ఈ రోజైతే మీకు ఒక స్పెషల్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. అది కూడా ఎవరు ఆయన అనుకుంటున్నారు కదా, మా అన్నయ్య వాళ్ళ బాబు బర్త్డే, ఫస్ట్ బర్త్డే. సో దానికి వెళ్తున్నాము. ఈ స్టోరీ చాలా పెద్ద స్టోరీ, చెప్తాను, చూస్తూ ఉండండి.
పట్టించుకోవాలి.
మా మదర్ వాళ్ళ కోసం అయితే వెయిట్ చేసి ఇక ఫైనల్గా వచ్చేసాం. మరి అన్నయ్య అన్నాను కదండి, ఇంట్లో వాళ్ళందరికీ బాగా కావాల్సిన వాళ్ళు అయి ఉంటారు కాబట్టి. సో ఇక ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు చూపించాను కదా, అదే వాళ్ళ Own house. Next ఇక్కడికైతే వచ్చాం. పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వచ్చాకే స్టార్ట్ అయిందిలేండి. మనం ఎప్పుడు లేటే కాబట్టి మేము 8:30కి వచ్చాము. మామూలుగా అయితే వాళ్ళు 6 అని చెప్పారు. 6 కంటే మేము 8:30 అంటే అన్ని పనులు కానిచ్చుకొని, ఇంట్లో మాకు వర్క్స్ అవ్వాలి కదండి, అవన్నీ ఫినిష్ చేసుకొని వచ్చేసరికి మాకు 8:30 అయింది. సో అప్పుడే స్టార్ట్ అయింది. ఈలోపు ఫోటోలు అవన్నీ దిగుతున్నారు. ఇంకా కేక్ కటింగ్ కూడా కంప్లీట్ అవ్వలేదన్నమాట. సో రాగానే హడావిడి చూసారు కదా, ఇది ఓపెన్ ప్లేస్ లో పెట్టారండి. ఫంక్షన్ అంటే పార్టీ అనేది అరేంజ్ చేయడం ఓపెన్ ప్లేస్ లో. అది కూడా అన్నయ్య వాళ్ళ ఇల్లు ఉంది కదా, దాని ఆపోజిట్ లో చాలా పెద్ద ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ లో అరేంజ్ చేసుకున్నారనమాట. అక్కడ ఫంక్షన్స్ ఏమైనా అరేంజ్ చేస్తారమ్మా ఎవ్రీ టైం మనకు తెలియదు. బట్ ఇక్కడైతే గ్రాండ్ గా అయితే బాగా పెట్టుకున్నారు. ఇదిగోండి ఫైనల్ గా మా అన్నయ్య. ఫోటో కాదులే, వీడియో. ఇక్కడ నన్ను కాదు ఇక్కడ. అదేంట్రా అన్నయ్య అంటుంది, అంత బాగా అన్నయ్య అన్నయ్య అని చెప్తుంది, ఇప్పుడు దాకా ఎప్పుడు చూపించలేదు ఈ అన్నయ్య అని చెప్పి అందరు అనుకుంటా ఉండి ఉండొచ్చు. అలాగే నా ఫ్రెండ్స్కి చాలా మందికి తెలుసు. అలాగే నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, అంటే నా ఫ్రెండ్స్ అన్నయ్య ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు అందరికి చాలా మందికి అన్నయ్య ఎవరో తెలుసు. అలాగే మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు కదండి, వాళ్ళందరికీ మాక్సిమం తెలుస్తుంది. బట్ తెలియని వాళ్ళకి కూడా ఈ రోజు ఎలాగో ఫంక్షన్కి వెళ్ళాం కాబట్టి మీకు కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. మా అన్నయ్య వదిన. నేను చదువుకున్న రోజుల్లో నాకు అన్నయ్య అంటే ఈ అన్నయ్య అండి. అలాగే అన్నయ్యకి చెల్లెలు అంటే నేనే, ఇంకెవరు లేరు. అన్నయ్యకి సొంత చెల్లెలు కూడా లేరనమాట. ఇంకా నేనే సొంత చెల్లెలు అన్నట్టు. సో ఈ అన్నయ్యతో బాగా ఎఫెక్షన్ ఎక్కువ, ఇప్పటికీ అలానే ఉంది. కాకపోతే కొంచెం గ్యాప్ వచ్చిందిలేండి, ఎందుకంటే మనం చదువుకున్న రోజుల్లో లాగా ఉండలేం కదా. ఆల్రెడీ మ్యారేజెస్ అయిపోయి పిల్లలు ఉండి ఇంకా అందరికీ ఎవరి హడావుడి వాళ్ళది, ఎవరి టెన్షన్స్ ఎవరి లైఫ్ వాళ్ళది కాబట్టి అంత బాగా అయితే ఉండం. కానీ బట్ ఏమన్నా ఫంక్షన్స్ ఏమన్నా ఇంట్లో మనకి మెయిన్ జరుగుతున్నాయి అన్నప్పుడు అన్నయ్యకి మేము చెప్తాం, అన్నయ్య కూడా మాకు చెప్తారు, అలా ఉంటదన్నమాట. సో ఇక ఆల్రెడీ ఫంక్షన్కి వచ్చాం కదా, ఇక్కడైతే హడావుడి మామూలుగా లేదండి, రచ్చ రచ్చ అన్నట్టుంది. అదిగోండి చూస్తున్నారు కదా, అక్కడ ఆల్రెడీ సంగీత్ పార్టీ టైప్ లో బాగా ఎంజాయ్మెంట్ అయితే రెడీగా ఉన్నారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందులో సాంగ్స్ డీజే పెట్టారండి, అవన్నీ వినిపిస్తా ఉంటే కాపీరైట్ కంపల్సరీగా వస్తుంది. అందుకని సాంగ్స్ అన్ని సౌండ్స్ మ్యూట్ చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మా బ్రదరు, మా ఓన్ బ్రదరు, ఆ అన్నయ్య కూడా బ్రదరేనండి, ఓన్ బ్రదర్ లెక్కే అన్నట్టు. ఇక వచ్చి కూర్చున్నాం అనమాట. అక్కడ ఏం జరుగుతుంది ఫంక్షన్ అనేది చూస్తున్నాము.
ఇక ఫంక్షన్కి వచ్చాం కదండి, అందరిని చూపిస్తున్నాను అనమాట. ఎంతమంది వచ్చారు ఎలా అనేది చూపిస్తున్నా. అండ్ ఫంక్షన్ హాల్ కూడా ఎంత పెద్ద ప్లేస్ అనేది కూడా చూపిస్తున్నా. ఎదురుగుండా అక్కడ హౌస్ కనపడుతుంది కదండి బ్లూ కలర్ లైట్లో, సో అది వాళ్ళ హౌస్ అనమాట. సో దాని ఆపోజిట్లోనే పెద్దగా గ్రాండ్గా అరేంజ్ చేశారు. ఇప్పుడైతే యాంకరింగ్ కూడా ఒక యాంకర్ని మాట్లాడారండి. అంటే అదొక ఈవెంట్ కదా, సో ఈవెంట్కి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారుగా. అక్కడ డ్యాన్స్ వేసే వాళ్ళు ఉన్నారు, ఆ డ్యాన్స్ నేర్పిస్తుంటే పిల్లలు వేస్తున్నారు. అలాగే ఇక్కడ యాంకర్ ఉన్నారు కదా, ఆ యాంకర్ ఏది చెప్తే అది ఫాలో అవుతారు కదా. సో ఇప్పుడైతే కొంచెం దాండియా వేద్దాం అనుకున్నారు. మరి దాండియా అయితే అందరికీ రాదు కాబట్టి కోలాటం లాగా పెట్టారు. ఇది ఎక్కడైనా కామన్ కదండి, ఏ ఫంక్షన్స్ అయినా సరే ఇలాంటివి చాలా కామన్ ఈ రోజుల్లో బాగా జరుగుతున్నాయి. సో ఇంకా మమ్మల్ని అందరు లాగారనమాట. వేయగలిగిన వాళ్ళు ఎవరైనా చేసి చూసి చెక్ చేసి అందరిని పిలుచుకుంటూ లాక్కొచ్చారు. ఇంకా మేమైతే రెడీ అయ్యాం వేయడానికి, స్టిక్స్ కూడా ఇచ్చారు మాకు. ఇక స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము, అంటే ఇప్పుడేనండి స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్. ఇప్పుడు దాకా ఫోటోలు వీడియోలు అలా చిన్న చిన్న తీసుకుంటా ఉన్నారనమాట. ఇంకా పిల్లాన్ని తీసుకురావడం అది కొంచెం ట్రెండీనే కదా, అంటే కార్లో తీసుకొచ్చి ఫాగ్ వేస్తూ.
ఇప్పుడు నవ్వుతూ చేయండి. అందరికీ వీడియోస్ చేస్తున్నారు కదా, వీడియోలో ఏడుస్తూ చేశారంటే చూడడానికి బాగోదు కాబట్టి.
3, 2, 1. కార్ మూసేయొద్దు.
ఇప్పుడు మెయిన్ ఫంక్షన్స్ అన్నీ ఇలాగే ఉంటున్నాయి కదండి. ఎక్కువగా ఫోటోగ్రాఫర్స్కి వీడియోగ్రాఫర్స్కి ఎక్కువ టైం ఇస్తున్నారు. అలాగే వాళ్ళ కోసమే అన్నట్టు చేసుకుంటున్నారు అనమాట.
హోల్డింగ్ ఇలా ఇలా గ్రీన్ కలర్ సైడ్ పట్టుకోండి ప్రతి ఒక్కరు.
ఇక అందరినీ కవర్ చేస్తూ మధ్యలో ఒక స్పేస్ ఇచ్చి అటు సైడ్ కొంతమంది, ఇటు సైడ్ కొంతమంది ఉంచి వాళ్ళతో ఇలా కోలాటం అంటే స్టిక్స్తో వేపిస్తున్నారు. అక్కడ పక్కన చెప్తున్నారండి ఎలా వేయాలి ఏంటనేది. వాళ్ళని చూసి మేము ఫాలో అవుతున్నాం. అలా ఫాలో అవుతున్నప్పుడు వీడియో అయితే తీస్తున్నారు. అలాగే ఫొటోస్ కూడా చాలా మంది తీస్తున్నారు. సో ఇలా తీస్తుంటే వాళ్ళు ఇప్పుడు ఫ్రంట్కి మూవ్ అవుతూ ఉంటారనమాట. మనం వేస్తూ బ్యాక్కి వెళ్తూ ఉంటే వాళ్ళు ఫ్రంట్కి మూవ్ అవుతూ ఉంటారు. ఇది ఈ రోజుల్లో బాగా జరుగుతుంది. సో ఎవరికైనా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయించుకోవాలన్నా ఏమన్నా కావాలన్నా నాతో కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. అంటే ఆ ఈవెంట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ మొత్తం వివరాలన్నీ మీకు సెండ్ చేస్తాను కంపల్సరిగా. సో ఇప్పుడైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది, స్టార్ట్ అయిందండి ఇప్పుడే. సో అంటే ఇంకా చాలా ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు, జస్ట్ ఇప్పుడు చిన్న శాంపిల్ మాత్రం చూపిస్తున్నాను అనమాట. ఇంకా పెయిర్స్ అయితే చాలా గేమ్స్ కూడా ఆడిచ్చారండి, అసలు నెంబర్ ఆఫ్ అనమాట. ఇంకా టైం ఉండాలి కానీ ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. అప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పాను కదా, మేము రావడం 8:30 అంటే ఇవన్నీ స్టార్ట్ అయ్యి అందరినీ అరేంజ్ చేసుకున్నాయి. అవన్నీ స్టార్ట్ అయ్యేసరికి 9 అయిపోయింది. సో 9 అంటే ఇట్స్ చాలా చాలా లేట్ అన్నట్టే అర్థం అనమాట. సో ఇప్పుడైతే మామూలుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇలా బాగా చేసుకోవాలి అనుకున్నప్పుడు 7 నుంచి స్టార్ట్ చేసుకుంటే 10 లోపు కంప్లీట్ అవుతాయి. ఇప్పుడు 9 అయిపోయిందంటే అది అయ్యేసరికి 12 ఈజీగా అవుతుంది. మేము మరి ఎంతసేపు ఉంటాం అనేది మాకు తెలియదు. చాలా లాంగ్ అండి, విజయవాడలోనే చాలా లాంగ్ ఇది. సో వాళ్ళ ఇంటికి మాకు చాలా లాంగ్. ఇంకా నైట్ టైం అంటే మేము మాత్రమే వచ్చాం, మా బ్రదరు, మా మమ్మీ అండ్ నేను వచ్చాము, మా బుజ్జిగాడు. సో అక్కల బాబు కూడా అందరం వచ్చాం. కానీ అందరం మళ్ళీ నైట్ వెళ్ళాలంటే భయం కదా, అందరం మా హస్బెండ్కి కుదరలేదు. అక్కడ పెయిర్స్ వస్తే మంచి ఎంటర్టైన్మెంట్ అండి, మామూలుగా లేదు. అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. వీటిలో కొన్ని ఫొటోస్ మంచిగా రావడానికి ఇలా పోస్టర్స్ లాగా పెట్టిస్తున్నారు. అంటే ఇలా మనం అటొక హ్యాండ్ ఇటో హ్యాండ్తో స్టిక్స్ పెడితే మధ్యలో వాళ్ళు వచ్చినట్టు, అలాగే ఫోటోల్లో కూడా బాగా పడినట్టు తీస్తున్నారనమాట. ఇది ఒక అరేంజ్మెంట్ బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఎవరైనా ఎంజాయ్ చేస్తారండి. వచ్చిన వాళ్ళకి చక్కగా టైం పాస్ అవుతుంది. అలాగే అక్కడ మెయిన్ ఫంక్షన్ వాళ్ళకి కూడా టైం తెలియదు, అలా ఉంటుంది అనమాట. ఇలాంటి ఫంక్షన్స్ ఇలా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ నుంచి తీసుకొస్తున్నారని చెప్పాం కదా. ఇప్పుడైతే మెయిన్ క్యాండిడేట్స్ అంటే బాబు బర్త్డే కదా, బాబు వాళ్ళ మమ్మీ డాడీ అంటే మా అన్నయ్య వదిన మధ్యలో నుంచో పెట్టి వాళ్ళ మేమందరం కలిసి డాన్స్ వేయాలన్నట్టు అక్కడ నుంచో పెట్టి వేపిస్తున్నారు. అందరు సిగ్గుపడుతున్నారండి డాన్స్ వేయడానికి. అలాగే అక్కడ మనకి నేర్పించే వాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు అనమాట, ఏం వేస్తాం అన్నట్టు. సో అక్కడైతే కొన్ని స్టెప్లు వేయించారు, ఉన్నంత వరకు తీసాను, మాక్సిమం వీడియో తీయడానికి ట్రై చేశాము, ఉన్నంత వరకు అయితే మీకు షేర్ చేస్తాను. అంటే ఇలా అరేంజ్ చేసుకొని ఇలా ఎంటర్టైన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పడానికి ఈ వ్లాగ్ పెడుతున్నానండి. అలాగే పేస్తో మంచి మంచి గేమ్స్ అలాంటివి పెట్టారని చెప్పాను కదా. ఇప్పుడైతే మా అన్నయ్య వదిన ఉన్నారు, అలాగే పేర్స్ ఉన్న వాళ్ళందరూ అక్కడ ఉన్నారండి. ఇప్పుడైతే ఇలా ఒళ్ళో కూర్చోపెట్టుకోమని చెప్పారు. సో అలా కూర్చొని అందరూ పేర్స్ అందరినీ ఒక ఫోటో చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసుకోవడానికి అదొక అరేంజ్మెంట్. అలాగే ఎత్తుకోవాలండి, ఇప్పుడు వైఫ్ని ఎత్తుకోవాలి, అసలు మరీ టఫెస్ట్ సిచ్యువేషన్ అనమాట. అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే కూర్చోబెట్టడానికి అక్కడ అల్లడిపోతున్నారు. అది కూడా ఒక 5 minutes అలా టైం పెడుతున్నారు అనమాట. ఎవరు ఎక్కువసేపు అలా కాలు మీద హోల్డ్ చేయగలి ఉంటారో వాళ్ళది విన్నర్ అని చెప్పి అనౌన్స్ చేయడం. సో అందరు అలా ఉన్నారు, చాలాసేపే ఉన్నారండి. అసలు అలా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం కదా, ఎందుకంటే వైఫ్స్ ఆటోమేటిక్గా కొంచెం మ్యారేజెస్ అయ్యాక పిల్లలు పుట్టాక కొంచెం ఒళ్ళు వస్తుంది, అలాగే బరువు ఉంటారు. వాళ్ళందరినీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. ఒకరిని ఎత్తుకోవాలంటేనే అయిపోతాము, అలాంటిది ఒక 2 లెగ్స్ మీద కూర్చోపెట్టుకోవడమే కష్టము, ఒక్క లెగ్ మీద కూర్చోవాలన్నమాట. సో ఇదొక చిన్న గేమ్. అది అయిపోయిన తర్వాత వాళ్ళని ఎత్తుకోవాలండి, వైఫ్ని ఎత్తుకోవాలి. ఎత్తుకొని ఎంతసేపు హోల్డ్ చేయగలరో అంతసేపు అని ఉంచాలని చెప్పారు. సో దానికి కూడా టైం లిమిట్ పెడుతున్నారు. అందులో ఎవరు విన్ అవుతారో వాళ్ళు చెక్ చేస్తారు, అలాగే అనౌన్స్ చేస్తారు అనమాట. సో ఇదొక గేమ్. అలాగే ఇప్పుడు వీళ్ళది అయింది కదా, అలా ఉన్న వాళ్ళందరిది ఇప్పుడు ఇంకో వదిన లిఫ్ట్ చేసిన ఆయన అన్నయ్య కూడా అన్నయ్య అండి. ఇప్పుడు మా అన్నయ్య అని చెప్పాను కదా, ఆ అన్నయ్యకి అన్నయ్య అనమాట. పెద్ద అన్నయ్య చిన్న అన్నయ్య, ఇంకా వాళ్ళిద్దరే, ఇంకా చెల్లెలు లేరు, అందుకని నేనే చెల్లి అనమాట ప్రజెంట్ అయితే. ఇక్కడ ఇక ఆ ప్రోగ్రామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అంటే గేమ్స్ లాంటివి అలాంటివి అన్ని ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే అసలైన కేక్ కటింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అందరూ స్టేజ్ మీదకి వచ్చేసారు. అయిన వాళ్ళందరూ స్టేజ్ మీదకి వచ్చేసి అక్కడైతే కేక్ కటింగ్ స్టార్ట్ చేశారనమాట. Happy birthday.
ఇక కేక్ కటింగ్
అప్పుడు స్టార్ట్ చేస్తారు కదండి ఆటోమేటిక్ గా. ఇగోండి చూడండి అక్కడ వస్తున్నాయి అన్ని. ఇక్కడ కిందేమో పొగ వస్తుంది, పైనేమో చక్కగా కలర్ఫుల్ పేపర్స్ అలా ఎగురుతూ ఎంత బాగుంటుంది, ఫోటో కూడా అంత బాగా వస్తుంది అనమాట. సో ఫైనల్లీ అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. అంటే చాలా మంది లైన్లో వెళ్తున్నారండి గిఫ్ట్లు అవన్నీ ఇవ్వడానికి, కానీ తినేవాళ్ళు తింటున్నారు. ముందు అంత పెద్ద లైన్ చూసేసరికి ఈలోపు మా ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోతుందని చెప్పి మేమైతే ఫుడ్ తీసేసుకొని కూర్చొని తింటున్నాం అనమాట. ఇంతకీ ఫుడ్ ఏంటా అనుకుంటున్నారా? ఫుల్ నాన్ వెజ్ అండి, మామూలుగా కాదు. ఎన్ని రకాల ఐటమ్స్ పెట్టారంటే అన్ని రకాల ఐటమ్స్ పెట్టారు. ఇక నాన్ వెజ్ అంటే సంగతి తెలిసిందే కదా, మామూలు కుమ్మేయడం కాదు. అప్పటికి సగం అయిపోయింది నా ప్లేట్, మళ్ళీ పెట్టించుకోవాలి అని చెప్పి చూస్తున్నా. ఈ లోపు చిన్న క్లిప్ అయితే తీస్తున్నా. ఇప్పుడే ఫ్రీ అయింది, అక్కడ బర్త్డే బాబు దగ్గర కూడా కొంచెం ఫ్రీ అయింది. ఇంకా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని వెళ్దాము అని చెప్పి రెడీ అవుతున్నాం. ఒక్కొక్కళ్ళు ఆల్రెడీ గిఫ్ట్లు ఇచ్చేసి తినేసి బయలుదేరుతా ఉన్నారు అందరూ. చాలా వరకు క్లియర్ అయిపోతుంది చూసారు కదా. ఫంక్షన్ హాల్ దగ్గర చాలా మంది జనం కూడా తగ్గారు, అంత ముందు ఉన్నంత మంది లేరు, ఎందుకంటే తినేసి బయలుదేరుతున్నారు. ఇంకా నాదైతే తినడం కంప్లీట్ అయిపోయింది. తినంగానే ఇంకా స్టేజ్ మీదకి అయితే వచ్చాను. అప్పటికి చాలా మంది ఉన్నారండి, అంటే ఒక్కొక్కళ్ళు అలా వెళ్తూ ఉన్నారు, తినేసి వస్తూ ఉన్నారు, అలా చేస్తున్నారు అనమాట. మేమేంటంటే అక్కడ ఫుల్ జనం ఉన్నారు, క్రౌడ్ ఉన్నారు అని చెప్పి ముందైతే ఫుడ్ అయితే కానిచ్చేస్తే అక్కడ ఒక పని అయిపోతుంది, అలాగే మాకు టైం సేవ్ అవుతుంది. అప్పటికి చాలా టైం అయిపోయిందండి. మేమైతే చాలా చాలా వరకు చాలా సేపు ఉన్నాము, అందరు వెళ్ళిపోయేదాకా మేము అక్కడే ఉన్నట్టుంది, అలా ఉంది పరిస్థితి. సో ఇప్పుడైతే వచ్చేసాము. గిఫ్ట్ అంటే ఏదో ఒకటి మనకి తోచింది, మన దగ్గర ఉన్నంతలో మనం ఏదో గిఫ్ట్ అయితే కంపల్సరీగా ఇస్తాం కదా. సో అది ఇవ్వడానికి అయితే పైకి వచ్చాము. మమ్మీ, నేను, మా బుజ్జిగాడు ఫుల్గా ఆడుకున్నారు కదండి. కాలికి మట్టయింది, అదే చెప్తున్నాడు కాలికి మట్టయింది ఎలా రానని చెప్పి. సో వాడినైతే కింద దించేసాము. ఇప్పుడు అక్కడ బాబు అంశుగాడు వచ్చాడు, వాడు అమ్మ నేను ఇంకా అక్కడ ఉండి ఫోటో దిగుతున్నాం అనమాట. చిన్న వీడియో క్లిప్లు కూడా తీసుకుంటున్నారులేండి.
గుర్తులేరంట.
గుర్తున్నాం అసలు రాను కూడా రావట్లేదు ఇక్కడ నుంచి.
నేను అడుగుతున్నాను కదా, రాలేదు, ఎక్కడికి వస్తున్నాను, ఒంట్లో బాగుంటలేదు.
ఏ
మళ్ళీ ఏమైంది?
అవునా, అంకుల్కి బానే ఉంటుందా?
వాళ్ళు అంకులు బాగానే ఉంది. మరి షుగర్ ఒకటి.
ఆవిడ అన్నయ్య వాళ్ళ అమ్మగారు అనమాట. బాగా క్లోజ్, బాగుంటారండి, అందరూ బాగుంటారు. సో కలవడం ఎప్పుడో ఒకసారి రేర్గా కలుస్తున్నాం కదా, సో ఇంకా అప్పుడు కబుర్లు వస్తానే ఉంటాయి నాన్ స్టాప్గా. ఇక ఫైనల్గా ఫుడ్ అయితే చూపిస్తున్నాను, షేర్ చేస్తున్నాను. ఇదండి ఈ రోజు వ్లాగ్. అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ ముందుగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నా లింక్ అందరికి ఫార్వర్డ్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నన్ను ముందు ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. సో ఇదే ఈరోజు వ్లాగ్. ఇలా కొత్త ట్రెండింగ్ అంటే ట్రెండింగ్ అంటే ఇప్పుడు ఈరోజుల్లోfunctions ఎలా జరుగుతున్నాయి, చాలా మందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలా జరుగుతున్నాయని చెప్పడానికి ఇదొక వ్లాగ్ లో పెట్టాను అనమాట. సో ఇలా ఎంజాయ్ చేసాం. Bye bye everyone.